నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కొన్నిసార్లు కొన్ని కొన్ని ఆర్టికల్స్ చూసినప్పుడు మనసు దానంతట అదే చలించిపోతుంది. ఆడపిల్లకు రక్షణేది? 9 నెలలు కడుపులో మోసి కడుపులో బిడ్డ తంతున్నప్పుడు సంతోషపడి ప్రతీ నెల గడుస్తున్న కొద్దీ పొట్టలో బరువు పెరుగుతూ ఉన్నా, వాంతులు అవుతున్నా, తిండి సహించకున్నా మురిసిపోయే తల్లికి పుట్టింది కూతురు అని తెలిస్తే ఆ కూతురిని పొత్తిళ్లలో వెచ్చగా ప్రేమగా చూసుకోవాల్సిన తల్లే కనికరం లేకుండా నడి రోడ్డు మీద వదిలేస్తే 6 నెలల పసిపిల్ల నుంచి 60 సంవత్సరాల ముసలమ్మ వరకు కామంతో చూసే ఈ మానవ మృగాల మధ్య అమ్మా నేను ఎలా బ్రతకాలి అని ఒక పసిపిల్ల ఆవేదన చెందుతూ ఉంటే ఊహించుకోగలుగుతారా? నిజంగా ఈనాడులో చూసిన ఈ ఆర్టికల్ చాలా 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 బాధ అనిపించింది. ఒక విషయం అయితే చెప్తానండి, స్తోమత లేకుంటే గర్భం దాల్చకండి. గర్భం దాల్చారు, ఒక బిడ్డకు జన్మనిచ్చారు అంటే మీ బ్రతుకు ఆ బిడ్డ కోసమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత కష్టపడుతున్నారు, లేకపోతే పంచపక్ష పరవన్నాలు పెడుతున్నారా లేదా అనేది కాదు, ప్రేమగా ఆ బిడ్డను పెంచుతున్నారా లేదా అనేది. ఆర్థిక స్తోమత లేదు అని తెలిసినప్పుడు గర్భం దాల్చాల్సిన అవసరం ఏముంది అంటే, మగపిల్లగాడైతే మీకు ఆర్థిక స్తోమతలు గుర్తురావా అండి? ఆడపిల్ల అయితేనే పెంచలేము అనే ఆర్థిక స్తోమత గుర్తొస్తోందా? అయినా ఈ రోజుల్లో ఆడపిల్లకి ఏం తక్కువ అండి? ఒకసారి వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడగండి, మగపిల్లల కంటే ఆడపిల్లలకు జన్మనివ్వడం ఎంత మంచిదో చెప్తారు. నిజంగా ఈ ఆర్టికల్ చూసిన తర్వాత చాలా బాధ అనిపించింది. చదువుతాను, ఒకసారి మీరు వినండి. అమ్మా, నేను కడుపులో పడగానే సంతోషపడ్డావు, కాళ్లతో తంతుంటే భరించావు, నవమాసాలు మోసావు, గర్భం నుంచి బయటికి రాగానే మురిసిపోయావు, కళ్ళు తెరిచి లోకం చూసేలోపే రోడ్డున పడేశావు. అమ్మా, నేను కడుపులో పడగానే సంతోషపడ్డావు కదా, కాళ్లతో తంతుంటే భరించావు, నవమాసాలు మోసావు, గర్భం నుంచి బయటికి రాగానే మురిసిపోయావు, కళ్ళు తెరిచి లోకం చూసేలోపే రోడ్డున పడేశావు, నీ పొత్తిళ్లలో వెచ్చగా సేద తీరాల్సిన నన్ను అనాథని చేశావు, ఆర్థిక స్తోమత లేదని పోషించలేనని వదిలించుకున్నావు. నేను భారమయ్యానమ్మా, నాపై ఎందుకింత కర్కశత్వం చూపించావు అమ్మా? ఎవరు చెప్తారా బిడ్డ మాటలకి సమాధానం?
అసలు 3 రోజుల పసిపిల్లని ఎలా రోడ్డు మీద వదిలేయాలనిపించింది? మీకే ఆ బిడ్డ భారం అయితే ఈ సమాజం ఆ బిడ్డను ఓన్ చేసుకొని రక్షిస్తుందని అసలు ఎలా అనుకుంటారు? ఈ రోజుల్లో ఏం జరుగుతుంది అని తెలిసినాక కూడా ఏ ధైర్యంతో రోడ్డు మీద వదిలేసిపోయారమ్మా? ఇదంతా ఎక్కడ జరిగింది అనుకుంటున్నారా? అనంతపురం నగరంలో విజయనగర్ కాలనీలో ఓ ఇంటి ముందు 3 రోజుల ఆడ శిశువును గుర్తు తెలియని వ్యక్తులు వదిలేసిపోయారు. శిశువుకు స్నానం చేయించి నుదుటిన కాటిక పెట్టి బేబీ బెడ్లో ఉంచారు. దాంతోపాటు ఓ లేఖను పెట్టారు. అందులో ఆడపిల్లను పెంచి పోషించే ఆర్థిక స్తోమత నాకు లేదు, ఎవరైనా పెంచుకొని మంచి జీవితాన్ని ఇవ్వండి. ఆడపిల్లను పోషించే ఆర్థిక స్తోమత నాకు లేదు. మగపిల్లాడిని అయితే పోషించే ఆర్థిక స్తోమత ఉందా? ఆడపిల్ల కోసం ఆర్థిక స్తోమత లేదు, ఎవరైనా మంచి జీవితాన్ని ఇవ్వండి అంటే మగపిల్లగాడు పుడతాడు అని 9 నెలలు మోసావమ్మా. నీ కడుపులో బిడ్డదంతున్నప్పుడు సంతోషపడ్డా నువ్వు, అదే ఆడపిల్లగా అవ్వగానే సంతోషం మొత్తం పోయి ఆ బిడ్డను అనాథం చేసి ఎలా బ్రతుకుదాం అనుకున్నావు? ఏంటి మగపిల్లల గొప్ప, ఆడపిల్లల తక్కువ? అరే కన్న తల్లికే ఆడబిడ్డ చేదైపోతే ఇంకెవరికైనా ఆ బిడ్డ తీపి ఎలా అవుతుంది, ఎలా రుచిస్తుంది? ఈ స్వార్థ సమాజం రోజు రోజుకు పెరుగుతున్న తీరును చూసిన తర్వాత కూడా నీ మనసు కరగకుండా నువ్వు కన్న బిడ్డని వదిలేసి వెళ్ళిపోయావు అంటే నీలో అమ్మతనం ఉంది అని అయితే నేను అనుకోవట్లేదు. సారీ ఎవరికైనా నా మాట బాధ కలిగించుంటే. తల్లిగా బిడ్డకు ప్రేమను అందించాలి. ఈ రోజుల్లో బిడ్డల్ని పెంచాలి అంటే ఆర్థిక స్తోమత లేదు అని వదిలేయడం అనేది అబద్ధం. 4 ఇండ్లలో పాచి పనైనా చేయొచ్చండి తల్లిగా మనం అయిన తర్వాత బిడ్డల కోసం, తప్పులేదు. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. నువ్వు ధైర్యం ఇచ్చే ఆడపిల్లని వెనకుండి ప్రోత్సహిస్తే చాలు, సునీతా విలియమ్స్ లాగా అంతరిక్షంలో నెలలు నెలలు గడిపొచ్చి ప్రపంచానికి ఆదర్శంగా మారిపోతారు. ప్రతి రంగంలో తమను తాము ప్రూవ్ చేసుకుంటున్నాను. ఆర్థిక వనరులు ఏమాత్రం అడ్డు కాదు అంటూ ప్రతి విషయంలో వాళ్ళు ఏంటి అనేది రుజువు చేసుకుంటున్నారు. మగపిల్లల కంటే 100% బెటర్ అనిపించుకుంటున్నారు. అయినా కూడా కన్న తల్లికే బిడ్డ భారం అనిపించింది అంటే నాకేం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆ ఇంటి వారు పని నిమిత్తం బయటికి రాగా శిశువును గమనించారు. వెంటనే ఐసిడిఎస్ పోలీస్ అధికారులకు సమాచారం ఇవ్వగా శిశువును 108లో చికిత్స నిమిత్తం ప్రభుత్వ సర్వజన వైద్యశాలకు తరలించారు. శిశువు ఆరోగ్యంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఒక ఆరోగ్యవంతమైన ఆడపిల్లను పెంచలేక నడి రోడ్డు మీద వదిలేసిన తల్లి. పొత్తిళ్లలో సేద తీరాల్సిన సమయంలో నడి రోడ్డు మీద నన్నెవరైనా ఆదుకుంటారా, నాకెవరైనా తోడుగా నిలుస్తారా, నాకు నీడనిస్తారా, అని ఆవేదనగా ఎదురు చూస్తున్న 3 రోజుల పసికందు. ఎక్కడ పోతుంది సమాజం? అర్థం కావట్లేదు. అసలు ఈ ఆర్టికల్ గురించి, ఈ సంఘటన గురించి, ఆ శిశువు గురించి ఇంతకంటే ఎక్కువ మాట్లాడదాము అంటే కంట్లో కన్నీళ్ళు ఆగట్లేదు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు చేసే ఒక్కొక్క లైక్, ప్రతి లైక్ వల్ల వీడియో వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలా క్లియర్గా చెప్తున్నామండి, R Voice channel నడుస్తుంది అంటే ఏకైక కారణం ఈ ఛానల్ని చూస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. ఈ ఛానల్ వెనుక ఏ వ్యక్తి లేడు, ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, అది వాస్తవం. ప్రజలే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తున్నారు. చాలామంది బెదిరింపు కాల్స్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గరికి వస్తామని చెప్పినా కానీ ఎందుకు వాళ్ళను రమ్మని లేకపోతున్నాము అని అంటే మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాము. మీకు తెలుసు, నిజాలు నిక్కసుగా చెప్పే వాళ్ళకి అండగా ఎవ్వరూ ఉండరండి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నిజంగా సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చేసరికి అందరూ తప్పించుకుంటారు. ఎవ్వరు కూడా మనకు మేమున్నామమ్మా అనే ధైర్యాన్ని ఇవ్వరు. అది ముక్కుసూటితనంగా వెళ్ళే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఈ ఛానల్ అలానే వెళ్తుంది. దేశహితం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడం తప్ప ఏ విషయంలో భయపడం, జంకం, వెనకడుగేయం. కాబట్టి ప్లీజ్ ఆఫీస్ పెట్టుకొని మీ అందరినీ కలవడంతో పాటు ఎవరైతే ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడంతో పాటు ఎవరైనా నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటే నేను భయపడి కాదండి ఎక్కడున్నానో చెప్పండి, ఆఫీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా ఆఫీస్ ఉంటే నేను ఎక్కడున్నానో చెప్తాను, నేను ఉన్న చోటికి వచ్చి మీరు ఏం చేస్తారని బెదిరిస్తున్నారని క్వశ్చన్ కూడా చేస్తాను. ఆ ధైర్యం నాలో రావాలి అని అంటే ఒక్క ఆఫీస్ పెట్టుకోవాలండి. ప్లీజ్ మీ అందరూ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు న్యూస్ పేపర్లలో యాడ్స్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారండి, ఒక్క రోజులో మాయమైపోయింది. కానీ ఈ ఛానల్ ఆ కంటెంట్ ఉన్నంతసేపు మీ యాడ్ని ఎవ్వరూ డిలీట్ చేయలేరు. అలాంటి మా ఛానల్కి ఎందుకు యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారో తెలియదు. అంటే సెక్యులర్ దేశంలో ధర్మం వైపు నిలబడే వాళ్ళకు అండగా ఉండే వాళ్ళు ఉండరేమో అని మరొక్కసారి అనిపిస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే చిన్న యాడ్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు వ్యాపారంలో ప్లస్ అవుతుంది, మాకు మేము అనుకున్న లక్ష్యాలను వెళ్ళడానికి ఆర్థికంగా చేయూతగా అవుతుంది. కాబట్టి 8328500576 నెంబర్ని సంప్రదించండి వ్యాపార ప్రకటనల కోసం. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా సరే 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కోర్టు పరిధిలో ఉన్న ఇష్యూస్ని కానీ, లేదా వ్యక్తిగత విషయాల్ని కానీ, భార్యాభర్తల మధ్య గొడవల్ని కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ని కానీ మేము టేకప్ చేయమండి. దానికోసం కాల్ చేసి మేము స్పందించలేదు అని బాధపడద్దు. జై హింద్, జై భారత్.